టమాటా సాగు రైతుకి కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. టమాటా ధరలు ఒక్కోసారి యాభై పైసలు కిలో పడిపోతాయి. ప్రస్తుతం అయితే నూట అరవై నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా దేశంలో వివిధ ప్రాంతాల్లో అమ్ముతున్నారు. అయితే గత ఏప్రిల్ ఫస్ట్ వీక్లో టమాటా నారు పెంచి సాగు చేసిన రైతులు హార్వెస్ట్ చేస్తున్నారు. గత నెల రోజుల నుంచి వారికి కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. ఇప్పటికే చాలామంది అవకాశం ఉన్నవారు సీసీ కెమెరాలు పెట్టారు. ప్రత్యేకంగా పగలు ఒక మనిషిని, నైట్ ఒక మనిషిని కాపలా కూడా పెట్టుకున్నారు. అయితే కొద్ది విస్తీర్ణంలో సాగు చేసిన రైతులు, రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసిన రైతులు సీసీ కెమెరాలు మనుషుల్ని పెట్టడం సాధ్యం కాదు కాబట్టి చీకటి పడే వరకు పొలానికి కాపలాగా ఉండి తర్వాత ఇంటికి వెళ్తూ ఉంటారు. అయితే చిత్తూరు జిల్లాలో టమాటా దొంగలు రెచ్చిపోతున్నారట. ఇలా రైతు ఇంటికి పోగానే పచ్చి టమాటాలు కూడా వదలకుండా కోసుకుపోతున్నారని ఒక వార్త వైరల్గా మారింది. గతంలో ఏటీఎంలో దొంగలు పడ్డారని, బంగారం దొంగిలించారని, డబ్బు తస్కరించారని, బ్యాగులు కాజేశారని, బైకులు ఎత్తుకుపోయారని దొంగలు, రకరకాల దొంగతనాలు మనం పేపర్లలో టీవీల్లో చూస్తూ ఉంటాం. టమాటాలు దొంగిలించారు, టమాటా పొలంలో దొంగలు పడ్డారు అనే వార్తలు చాలా అరుదు. టమాటా ధరలు నూట అరవై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు రైతులకే దక్కుతూ ఉంది. దీంతో చాలామంది ఫోకస్ టమాటాల మీద పడింది. రైతులు ఆ టమాటాలని పురుగుల నుంచే కాదు దొంగల నుంచి కూడా రక్షించుకోవడం కష్టంగా మారింది. ఎందుకంటే పగల ఒక మనిషి, నైట్ ఒక మనిషిని కాపలా పెట్టాలంటే నెలకు ముప్పై నుంచి నలభై వేలు ఖర్చు అవుతుంది. అది పొలం అంతా ఒక చోట ఉంటే ఒక మనిషితో పోతుంది, ఇద్దరు మనుషులతో పోతుంది. కానీ ఆ రైతు సాగు చేసిన పొలం మూడు చోట్ల ఉంటే అంతమందిని కాపలా పెట్టడం సాధ్యం కాదు. దీంతో రైతులకి కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. అయితే ఈ కష్టాలు మరో మరో నెల రోజుల తర్వాత తీరబోతున్నాయి. కొత్త పంట వచ్చే అవకాశం ఉంది కాబట్టి ధరలు కొంత వరకు సాఫ్ట్ అయ్యే అవకాశం ఉంది, దిగి వచ్చే అవకాశం ఉందని కూడా ఐసీఏఆర్ రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది. మీరు కనుక టమాటా సాగు చేస్తే అది ఏ దశలో ఉంది, దిగుబడి ఎప్పటికి రాబోతుంది అనే విషయాలు కామెంట్ చేయండి. మిగతా రైతులు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.